శ్రీ శారదాదేవి చరిత్ర. రచయిత స్వామి చిరంతనానంద. గురు సంసేవనం. ఆత్మజ్యోతిని తడుపుటకు సద్గురు సంసేవనాన్ని మించిన తైలం మరొకటి లేదు. ఇలాంటి సద్గురు సంసేవనం మాతృదేవికి బాల్యంలోనే లభించడం ఆమె సౌభాగ్య విశేషం. తన భర్త గురుదేవుడు అయిన శ్రీరామకృష్ణులను ఆమె మహోత్సాహంతో ఎలా సేవింపసాగిందో చూశాం. శ్రీరామకృష్ణ సన్నిధిని దక్షిణేశ్వరంలో ఆమె నివసించిన కాలం ఇంచుమించుగా 13 సంవత్సరాలు. ఈ దీర్ఘకాలంలోని అధిక భాగం ఆమె నివసించడానికి అనుకూలం కాని నహబత్తులో గడిపింది. అతి చిన్నదైన రెండంతస్తుల మేడ, దానిలోని పై అంతస్తు గదిలో శ్రీరామకృష్ణుల తల్లి చంద్రాదేవి తన జీవిత శేషాన్ని కొద్ది సంవత్సరాలను గడిపింది. కింద ఉన్న చిన్న గది మాతృదేవి నివాసం. శుద్ధాంత వాసంలో మసలుకొని ఆమెకు ఉపయుక్తమవడానికై పంచాది నిలువెత్తున వెదురు తడికలచే కప్పబడింది. ఫలితంగా సూర్యరశ్మి లోపలికి ప్రసరించదు. భర్తకు అత్తగారికి ఆ గదిలోనే ఆమె వంట చేస్తుంది. ఒకవైపు కూరల బుట్టలు, మరొకవైపు బియ్యపు సంచులు, ఒక మూల పాత్రలు, మరో మూల ఇతర వస్తు సామగ్రి ఆమె చుట్టూ ఉండగా, పైన ఉట్టిలో గురుదేవుడి సుకుమార జీర్ణశక్తికి కావలసిన ప్రత్యేక ఆహార పదార్థాలున్న కుండ వేలాడుతుంటుంది. ఆ గదిలోనే కూర్చుంటుంది, పడుకుంటుంది. తన నివాసాన్ని గురించి కాలాంతరంలో ఆమె ఇలా అంది: ఆ గది అంత చిన్నదవటం చేత ప్రారంభ దినాల్లో నా తల ద్వారబంధానికి తగిలి బొప్పి కట్టేది. ఒకరోజు నా తలకు గాయమైంది. ఆ తర్వాత దానిలో తిరగడానికి అలవాటు పడ్డాను. ద్వారాన్ని సమీపించగానే తల దానంతట అదే వంగిపోయేది. కలకత్తాలోని కులీన స్త్రీలు, రాణివాస స్త్రీలు అనేకులు తరచూ అక్కడికి వచ్చేవారు. లోపలికి తొంగిచూసి నన్ను ఉద్దేశిస్తూ ఆశ్చర్యపోతూ ఇలా అనేవారు: ఆహా, ఆ అమ్మాయికి ఎంత చిన్న గది! నిజంగా ఆమె ఇక్కడ సీతలా వనవాసం చేస్తోంది. నహబత్తులో ఆమెకున్న అసౌకర్యం శ్రీరామకృష్ణుడు గుర్తించకపోలేదు. కానీ నివారణోపాయం తోచలేదు. ఎందుకంటే రాణి రాస్మణి అల్లుడు, తన భక్తుడు అయిన మధురనాథుడు అంతకు కొద్ది కాలం క్రితమే మరణించాడు. అతను జీవించి ఉన్నప్పుడు మాతృదేవి అక్కడికి వచ్చి ఉంటే ఆమె నివాసానికై అతను సమస్త సదుపాయాలు చేసి ఉండేవాడు. కానీ అతని స్థానంలో కొత్తగా వచ్చిన ఆలయ యజమాని గురుదేవుడికి ఆప్తుడు కాదు కదా. అంతేగాక దేవాలయ ప్రాంగణంలో ఆమె నివసించడానికి మరో చోటు లేకున్నది. సహజంగా లజ్జావతి అయిన ఆమె జనుల కంటపడడానికి ఇష్టపడేది కాదు. మేలిముసుగు లేకుండా మొదటి రోజుల్లో ఆమె గురుదేవుడి కంట కూడా పడేది కాదు. ఎవరూ మేల్కొనడానికి ముందే తెల్లవారుజామున 3-4 గంటల మధ్య లేచి గంగానదిలో స్నానం ముగించుకుని ఇతరుల కంట పడకుండా తిరిగి తన గదికి వచ్చేసేది. ఒత్తైన కురులను ఆరబెట్టుకోవడానికి సైతం ఆమె మధ్యాహ్నం 1 గంట అయ్యే వరకు నహబత్తు పరిసరాల్లో ఎవరూ లేకుండా ఉండే సమయం అయ్యే వరకు వేచి ఉండేది. అప్పుడు గదిలో నుండి బయటకు వచ్చి నహబత్తు మెట్ల మీద కూర్చుని సూర్యరశ్మిని అనుభవిస్తూ కురులను ఆరబెట్టుకునేది.
ఈ అనుభవాలను తలుచుకుని మాతృదేవి తన సోదరుల కుమార్తెలతో ఇలా అనేది, ఒక్కరోజు కూడా మీరు అలాంటి గదిలో ఉండలేరు. వారిలా ఎలుగెత్తి పలికేవారు, నిజమే అత్త, నీ చరిత్రంతా వేరు. దీప సహాయం కూడా లేకుండా ఆ వేకోజామున ఆమె గంగానదికి వెళుతూ ఒకరోజు ఒడ్డున పడి ఉన్న మొసలిని ఒకదాన్ని తొక్కబోయిందట. ఈ సంగతి విని దీపం లేకుండా వెళ్ళవద్దు అని శ్రీరామకృష్ణుడు ఆమెకి హితో చెప్పినట్టుగా తెలుస్తోంది. ఆమె ఇలా తన జాడనైనా ఎవరూ తెలియజాలనంతటి నిరాడంబరంగానూ ఏకాంతంగానూ మసలుకుంటుంటే, ఆమె ఇక్కడ నివసిస్తుందని విన్నాం, కానీ ఆమెను ఎప్పుడూ చూసింది లేదు అని దేవాలయ నిర్వాహకుడు తనను గురించి అన్నాడని మాతృదేవే తెలిపింది. మాతృదేవి తన లజ్జానైజాన్ని కాపాడుకుంటూ మనగలుగుతున్నందుకు గురుదేవులు ఆమెను అభినందించారు. ఈ విషయంగా ఆమె ఇలా చెప్పింది. ఆయన ఇలా అంటుండేవారు, నాయన హృదు అంటే హృదయుడు అనమాట. ఆమె మొట్టమొదటి ఇక్కడికి వచ్చినప్పుడు ఆమె గురించి ఎంతో ఆందోళన చెందాను. పల్లెటూరు నుంచి వచ్చిన ఈమె పట్టణవాస వైఖరి నెరుగదు కదా, లోకులు ఆమె చర్యలను పరిహసిస్తారని, అందుచేత మనందరికీ బాధ కలుగుతుందని తలచాను. కానీ ఆమె లోకుల దృష్టి నుండి పూర్తిగా దాగుకునేంత అద్భుత వ్యక్తి. స్నానాదులకు ఆమె బయటికి వెళ్ళడం నేను ఎప్పుడూ చూడలేదు అన్నారు. పట్టణవాస పరిస్థితులు తనకెంత వింతగా కనిపించాయో చెబుతూ మాతృదేవి ఒక విచిత్ర అనుభవాన్ని ఇలా వర్ణించారు. నేను అంతకుముందు ఎప్పుడూ నీటి గొట్టాలను చూడలేదు. ఒకరోజు కలకత్తాకు వచ్చి నీటి గొట్టాలున్న ఒక గదిలోకి ప్రవేశించాను. గొట్టం నుండి నీరు ప్రవహించడానికి ముందు తాచు బుస కొడుతున్నట్టుగా అందులో నుంచి ఒక శబ్దం వచ్చింది. హడలిపోయి గది నుండి పరిగెత్తి ఇంట్లో ఉన్న ఇతర స్త్రీల వద్దకు వెళ్ళి ఇలా అరిచాను, నీటి గొట్టంలో పాముంది, అది బుస కొడుతోంది అని. వారంతా పకపకా నవ్వుతూ ఇలా అన్నారు, పాము లేదు, ఏమీ లేదు, భయపడొద్దు. నీరు ప్రవహించడానికి ముందు బుసబుసమనే శబ్దం వెలువడుతుంది. అప్పుడు మేమందరం కలిసి పొట్ట చెక్కలేటట్టు నవ్వనారంభించాం. అలాగని శ్రీరామకృష్ణులు స్త్రీలందరూ తెరచాటున ఉండాలని, బయట ఎలాంటి కార్యాల్లోనూ పాల్గొనరాదని అభిప్రాయపడ్డారు అని మీరు తలచకూడదు. నిజానికి లక్ష్మీదేవి, గోలప్మాయి, గౌరీమాయి మొదలైన ఆయన శిష్యురాళ్ళు అనేకులు ఈ పలుకులు విని నేను ఆందోళన పడ్డాను. అనేకులు కూడా లోకంలో ముఖ్యంగా పారమార్థిక కార్యాలు అందనండి దేనిలో అయినా బాహటంగా పాల్గొనే ఉన్నారు. గౌరీమాయి స్త్రీల కోసం మాతృదేవి పేర శ్రీ శారదేశ్వరి విద్యానిలయం అనే గొప్ప విద్యాసంస్థను నెలకొల్పి నిర్వహించింది. శ్రీరామకృష్ణుడు వీరి చర్యలను ఎన్నడూ నిరసించలేదు. స్వీయ మార్గాన్నే ఎవరైనా వికాసం పొందగలరు అని ఆయన అభిప్రాయమని మనం గ్రహించాలి. ఈ విషయాన్ని గురించి మాతృదేవి ఇలా తెలిపారు. లక్ష్మి అంటే శ్రీరామకృష్ణుల ఆప్తురాలు, శిష్యురాలు. హరిదాసును అనుకరిస్తూ ఆయన ముందు నృత్య సంకీర్తనాలు చేస్తూ ఉండేది. ఆయన నాకు ఇలా తెలిపారు, అది ఆమె ప్రకృతి, కానీ నువ్వు ఆమెను అనుసరించి నీ లజ్జను విడనాడరాదు.
లక్ష్మీదేవి ఈ విషయంలో ఇలా తెలిపింది. మాతృదేవి నహబత్ నుండి తన గదిలో జరిగే నృత్య సంకీర్తనాదులను చూడడానికి గురుదేవుడు తన గది ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచేవాడు. పంచాది ఆవరణలో చిన్న సందులను చేసి అందులో నుండి ఆమె చూసేది. ఆ సందులు నానాటికి పెద్దవవుతూడడం చూసి గురుదేవుడు మా అన్నను పిలిచి, ఓ రామ్లాల్, మీ పిన్ని రాణివాసానికి భంగం వాటిల్లుతుంది అని పరిహసించాడు. మా అన్న ఇలా జవాబిచ్చాడు, నేనేం చేస్తాను, మీరే అందుకు కారకులు. నేను ఎన్నిసార్లు మూస్తున్నా ఉత్తరవైపు తలుపు మీరెందుకు తెరిచుంచాలి? మాతృదేవి కీళ్ల నొప్పులతో బాధపడుతుంది. ఈ విషయాన్ని గురించి ఆమె ఇలా చెప్పింది. నృత్యం, సంకీర్తనం, ఆవేశం, సమాధి ఇవన్నీ అహర్నిశం సాగుతుండేవి. పక్కనే ఉన్న గురుదేవుని గదిలో తడికిలలో సందులు చేసి చూసేదాన్ని. నిరంతరం అక్కడ నిలబడి ఉండటంతో చివరకు నాకు కీళ్ల నొప్పులు దాపరించాయి. మాతృదేవి నివాసం అసౌకర్యంగా ఉండడాన్ని చూసి గురుదేవుడి శిష్యుడైన శంభు మలిక్ భావనామ సంవత్సరంలో 1874లో ఆలయ సమీపంలో ఒక కుటీరాన్ని నిర్మించాడు. అందులో ఆమె దాదాపు ఒక సంవత్సరం గడిపింది. ఆమెకు తోడ్పడడానికి, అనుచరురాలై ఉండడానికి ఒక పరిచారిక కూడా నియమించబడింది. మాతృదేవి గురుదేవుడి భోజనాన్ని సిద్ధం చేసి స్వయంగా వడ్డించడానికి ఆలయంలోని ఆయన గదికి తీసుకొచ్చేది. గురుదేవుడు ఆమె యోగక్షేమాలను తెలుసుకోవడానికి ప్రతిరోజు ఒకసారి ఆమె కుటీరానికి వెళ్ళి అక్కడ కాసేపు గడిపి సాయంత్రానికి తన గదికి తిరిగి వచ్చేవాడు. ఈ నియమానికి వ్యతిరేకంగా ఒక రాత్రి వాన కారణంగా ఆయన మాతృదేవి కుటీరంలోనే గడిపాడు. భోజన సమయంలో భార్య తనకు వడ్డిస్తుంటే ఆయన ఇలా సల్లాపంగా, కాళికా ఆలయ అర్చకులు రాత్రి తమ ఇళ్లకు వెళ్ళరా, నేను అలాగే చేస్తున్నాను కదా అన్నారట. దాదాపు ఒక సంవత్సరం అయిన తర్వాత శ్రీరామకృష్ణుడు తీవ్రమైన గ్రహణించే అంటే విరోచనాలచే బాధపడడం జరిగింది. అప్పుడు ఆయన వద్దే ఉండి సేవలు చేయడానికి మాతృదేవి నహబత్తుకు తిరిగి వచ్చింది. తర్వాత ఆమె తిరిగి తన కుటీరానికి వెళ్ళకపోవడానికి మాత్రం కారణం తెలియదు. మాతృదేవి గురుదేవుడి కొనర్చే సేవలన్నింటిలోనూ వంటనే ప్రధానంగా పరిగణించేది. ఎందుకంటే భోజనంలో ఏమాత్రం వ్యత్యాసం వచ్చినా త్రాసు లాంటి ఆయన జీర్ణశక్తి దెబ్బతినేది. శారదాదేవి మాత్రమే తన ఆరోగ్యానికి సరిపడేటట్లు అతి శ్రద్ధతో వంట చేసేదని ఆయన గుర్తించారు. ఏ కారణంగానైనా ఆమె దక్షిణేశ్వరంలో లేనప్పుడు ఆయన బాధపడి వెంటనే తిరిగి రమ్మని ఒక్కొక్కప్పుడు ఆమెకి కబురు పంపేవారు. ఈ విషయంలో ఆమె తనకు ఆధారభూతురాలని భక్త బృందానికి తెలుపుతూ ఉండేవారు. ఆయన ఇలా చమత్కరిస్తూ ఉండేవారు కూడా. సరే, నా వంటి వ్యక్తికి భార్య అంటే ఏమిటని మీ తాత్పర్యం? చిరునవ్వుతో ఆయనే ఇలా జవాబిచ్చేవాడు. చూడండి, ఆమె కాకపోతే నా ఆరోగ్యానికి సరిపడేటట్లు భోజనం సిద్ధం చేసేవారు ఎవరున్నారు? మాతృదేవి ఈ రీతిలో గురుదేవుడికి తన అత్తగారు చంద్రాదేవికి సపర్యలు చేయసాగింది. ఆమె తానెంత ఉన్నా వృద్ధురాలైన చంద్రాదేవి తనని పిలిస్తే పూర్తిగా తన పేరు పిలవడానికి మునుపే ఆమె వద్దకు పరిగెత్తేది. పెద్దలంటే ఆమెకంత శ్రద్ధాభక్తులు. అంత తొందరగా పరిగెడితే ద్వారబంధం తలకు తగిలి బాధ కలుగుతుందేమో అని యోగేన్ మాయి ఒక్కొక్కప్పుడు ప్రేమపూర్వకంగా వారించగా మాతృదేవి ఇలా అంది, ఒకవేళ అలా జరిగినా పర్వాలేదు, ఆమె నా గురువు, అంతేగాక నా తల్లి. ఆహా, అంత వృద్ధురాలు, సకాలంలో నేను ఆమె వద్దకు వెళ్ళకపోతే ఎంత శ్రమ పడుతుందో కదా. నేను ఆమె వద్దకు అంత త్వరగా పరుగులెత్తడానికి కారణం ఇదే. క్రమంగా గురుదేవుడి శిష్య బృందం విస్తృతి అవుతుంటే మాతృదేవి వంట పని అధికం కాసాగింది. శిష్యులు అనేకులు గురుదేవుడి సన్నిధినే ఆగిపోవడంతో మాతృదేవి వారందరికీ వంట చేస్తుండేది. కొందరికి చపాతీలు, కొందరికి కచోరీ అనే ఒక రకమైన పులగాన్ని, ఇలా విభిన్న వ్యక్తులకు విభిన్న ఆహార పదార్థాలు చేయవలసి వచ్చేది. ఒక్కొక్కప్పుడు అహర్నిశం వంట పనిలో నిమగ్నమై ఉండేదాన్ని అని ఆమె స్వయంగా తెలిపారు. కాలాంతరంలో ఒక శిష్యుడికి ఆమె ఇలా తెలిపింది, 3-4 సేర్ల పిండి కలిపి చపాతీ చేసేదాన్ని. ఒకరోజు ఠాకూర్ నరేంద్రుడికి, అంటే కాలాంతరంలో వివేకానంద స్వామి అన్నమాట, చక్కగా వండి పెట్టమన్నారు. పల్చని పెసరపప్పును చపాతీలను చేశాను. భోజనానంతరం ఠాకూర్ నరేంద్రుడిని చూసి భోజనం ఎలా ఉంది అని అడిగారు. బాగానే ఉంది, కానీ పథ్యంలాగా తోచింది అని నరేంద్రుడు బదులిచ్చాడు. అప్పుడు ఠాకూర్ నాతో ఇలా అన్నారు, నరేన్కు అదే నువ్వు చేసిన వంట, ముద్దపప్పును దళమైన చపాతీలను నువ్వు అతనికి చేసి పెట్టాలి. చివరికి నేను వాటిని వండి పెట్టగా నరేన్ సంతృప్తుడైనాడు. ఒకరోజు సాయంత్రం లాటు అనే బాలశిష్యుడు, కాలాంతరంలో ఆయనే అద్భుతానంద స్వామి, ధ్యానానికి కూర్చుని ఉంటే శ్రీరామకృష్ణులు అతన్ని సమీపించి ఇలా అన్నారు, నాయనా, ఆ పరతత్వం నీ ధ్యానానికి లక్ష్యభూతమైన దేవత నహబతులో చపాతీలు చేస్తోంది. వెళ్ళి పిండి కలిపి చపాతీలు ఒత్తి ఆమెకు సాయం అందించు. కర్మయోగ రహస్యం ఇందులో ఎంత చక్కగా ప్రదర్శించబడిందో చూడండి. ఎంత కార్యభారాన్ని వహిస్తున్న మాతృదేవి నిత్యకృత్యాల్లో అత్యంత నియమబద్ధురాలు. బ్రహ్మముహూర్తానే లేచి గంగా స్నాతయై పూజ ధ్యానాల్లో ఉదయాన్ని గడుపుతుంది. ఉదయం సాయం సమయాల్లో ధ్యానం అత్యావశ్యకం అని గురుదేవులు ఆమెకు తెలిపి ఉన్నారు. పారమార్థిక విషయాల్లో నియమాల్లో శ్రీరామకృష్ణులు చండశాసనులు. మాతృదేవి నహబతులో తరచూ నివసిస్తున్న లక్ష్మీదేవి వేకువజామున ఎన్నడైనా లేవకపోతే ఆ సమయంలో తాను ఆ దారిన వెళుతూ వారు లేచి ధ్యానం ఆరంభించడానికి తమ కమండలంలోని నీటిని వారి పడకల మీద పోసేవారు. మాతృదేవి గురుదేవుడి చెంత భక్త బృందం లేకపోతే తాను వెళ్ళి ఆయన శరీరానికి తైలమర్దన చేస్తుంది. ఆయన స్నానం చేస్తుంటే తాను తమలపాకుల చిలకలను చుడుతుంది. తర్వాత భోజనం వడ్డిస్తుంది. ఆ సమయంలో ఆయన అకస్మాత్తుగా సమాధి స్థితిని పొందకుండా ఉండేటట్లు, భోజనానికి ఆటంకం కలగకుండా ఉండేటట్లు ప్రియ భాషణాలచే ఆయన మనసును అలరిస్తుంది. అంతేగాక లాలి పసిబువ్వలచే బువ్వ తినిపించే తల్లి మాదిరి ఆమె ఆయనకు భోజనం పెట్టేటప్పుడు అనేక ఉపాయాలను అవలంబిస్తుంది. విస్తారంగా కనిపించి ఆయనకు భయం వేయకుండా అన్నాన్ని ఆమె కంచంలో అదిమి పెడుతుంది.
ఆయన ఆరోగ్యానికి వలసిన పాలను సంపాదించి మీగడ కట్టేటట్టు ఎర్రగా కాచి కొంచెంగా అగుపడి చేస్తుంది. మాతృప్రేమ విలసితమైన ఆమె శ్రద్ధలో ఆయన ఆరోగ్యం పెంపొందసాగింది. ఈ విషయంగా శ్రీరామకృష్ణులే ఆమెతో అనేవారు, నువ్వు వండిన ఆహారాన్ని తిని నేను ఎలా బలుస్తున్నానో చూడు అని. గురుదేవి భోజనమైనాక ఆమె అల్పాహారాన్ని తమలపాకుల చిలకలను చుడుతూ పిమ్మట తనలో తాను భక్తి కీర్తనలను పాడుకునేది. 1 గంటకు ఆమె భోజనం చేసి కాసేపు విశ్రమిస్తుంది. నహబత్తు మీద కూర్చుని సూర్యతేజను అనుభవిస్తూ కురలను ఆరబెట్టుకుంటుంటుంది. పిమ్మ దీపాలకు ఒత్తులు చేసి రాత్రి వంటకై వస్తువులను సిద్ధం చేసుకుంటుంది. సాయంత్రానికి ధూపాన్ని సమర్పించి కూర్చునేది. తర్వాత వంట చేసి గురుదేవుడికి అత్తగారికి పెట్టి తాను తిని పిమ్మట నిద్రకు ఉపక్రమేది. ఏం పనులు చేస్తున్నా సేవన ఆమె హృదయానికి దివ్యానంద సందేహమే దీపిస్తుంటే కార్యభారం ఆమెకు కలలో తోచలేదు. గురుదేవుణ్ణి సేవించడానికి ఏ కారణం చేతనైనా ఆమెకు తగినంత అవకాశం కలగకపోతే ఎంతో చింతించేది. తాను ఉనర్చే సపర్యలను, ముఖ్యంగా ఆయనకు భోజనం పెట్టే సదవకాశం సైతం ఎవరైనా తన అర్థిస్తే ఆమె మృదుల మాతృహృదయం నిరాకరింపజాలేది కాదు. అహర్నిశ ఆమె నిజంగా ఆయన సన్నిధిలో ఉండే అవకాశం ఇదొకటే. దీని ప్రాముఖ్యతను ఊహించవచ్చు. ఇలా చెప్పి ఆ రోజు సమాధాన పడేదాన్ని. ఆయనను భాగ్యం అలౌకిక శ్రీ రామ ప్రేమ అంటే శ్రీ శిష్యురాలు ఇలా పలికింది. 50 గజాల ఈ వ్యక్తులిద్దరూ పర్యంతం ఒప్పుకున్న అఖండ ప్రేమ ఆమెకెందుకు తలనొప్పి వచ్చిందో దొళ్ళపడ్డాను. గురుదేవుని గురించి ప్రసంగిస్తూ మాతృదేవి ఆయన నన్ను ఉంది. ఒకసారి ఆయన కావాలి. రాత్రి నువ్వు ఎన్ని తింటావు? నేను కుంగిపోయాను. కానీ ఆయన వచ్చి 5-6 అని సమాధానం చెప్పాల్సి వచ్చింది. స్త్రీలకు తగిన ఆమెకు ప్రీతి ఉంది. 300 రూపాయలు పెట్టి తయారు చేయించారు. అంటే దేవాలయ నిర్వాహకుడైన మధురబాబు శ్రీరామ ఏర్పాటు చేసి ఉంచాడు. దాని నుంచి సేకరించిన పైకం.
ఆయన వారు అని మాతృదేవి చెప్పింది. ఈమె పేరు సరస్వతీదేవి అవతారం కాబట్టి ఆభరణాల ఇష్టం. సందర్భాన్ని మనసులో ఉంచుకుని ఆయన ఒక్కొక్కప్పుడు ఇలా హాస్యం చేసేవాడు. ఓహో, నాకు ఈమెతో ఈ పాటి సంబంధం ఉంది సుమండి అని. శ్రీరామకృష్ణ హాస్య సలాంతరంలో మాతృదేవి ఇలా అనేది. నరేంద్ర అంటే ప్రేమానంద స్వామి. ఆయన హాస్య సలా చెక్క నేల మీద పడి దొర్లే. నేను 3 సేర్లతో నిండుతున్నాను. తల దిమ్ముగా వచ్చింది. తడబడ్డాయి, పాలు ఒలికిపోయాయి. నరేంద్ర పరిగెత్తారు. నా పాదాల్లో. ఈ ప్రమాదాన్ని గురించి విని బాబురాంతో ఠాకూర్ ఇలా అన్నారు. సరి బాబురాం, కే వచ్చి పడింది. నాకిప్పుడు భోజనం ఎవరు? నాకప్పుడు నత్తు ఉండేది. ఆయన తన ముక్కు తాకి వేలితో వలయాకారం చుట్టి ఇలా అన్నారు. ఆమె ఉంచి భుజం మీదకి ఎత్తుకుని ఈ గదిలోకి తీసుకురాగలవా? నరేంద్ర పగలబడి నవ్వనారంభించారు. ఆయన గురించి దక్షిణేశ్వరంలో ఒకప్పుడు ఒక పోటీ జరిగింది. గురుదేవ్ అభ్యర్థి వ్యక్తి ఆయన శిష్యుల్లో అల్లుడు. శ్రీరామకృష్ణ బంగారు ఛాయతో ఒప్పు మాతృదేవి తైల కాంతులను ఇంతో తెలిపింది. గురుదేవుడు మాతృదేవిని మధ్యవర్తి నియమించాడు. అభ్యర్థార్థం ఒకరి పక్కన ఒకరు నడుస్తున్నారు. మాతృదేవి రెండవ వ్యక్తికే విజయం సాగింది. అంటే రెండవ వ్యక్తి గెలిచాడనమాట. మరొకప్పుడు కామర్పుకూరులో ఉండగా మాతృ కలిసి దర్శనానికి కుతూహలపడింది. రామకృష్ణుడు వారిని బాల్యంలో తాను చూసిన స్వయంగా అద్భుత రీతిలో ప్రదర్శించి వారిని ఆనందాబ్దిలో. మిగిలిన భాగం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.